Hi friends, welcome to our YouTube channel DM All in 1. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అనంతపురంలోని వి మెగా టాకీస్ వద్ద ఉన్నాము. అనంతపురంలోని మెగా ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి game changer సంబంధించి భారీ భారీ కటౌట్లని, ఫ్లెక్సీల్ని ఈ వీడియోలో చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఎంట్రన్స్ దగ్గర ఈ విధంగా ఏర్పాటు చేస్తారు. సో ఇక్కడ చుట్టూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని చూపిస్తాను మీకు. నేను ఇప్పుడు రికార్డ్ చేస్తుంది 8వ తేదీ నైట్ దాదాపు 7:10 అట్లా అవుతుందండి టైం. సో అన్ని ఫ్లెక్సీలు రావాలనే ఉద్దేశంతో ఇంతవరకు వెయిట్ చేశాను. సో చూస్తున్నారు కదా, రేపు సెలబ్రేషన్స్ కూడా ఉంటాయండి ఇక్కడ త్రివేణి టాకీస్ దగ్గర మెయిన్ థియేటర్గా. సో నాకు కుదిరితే ఆ సెలబ్రేషన్స్ వీడియో కూడా తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, అనంతపురంలోని మెగా ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన game changer movie సంబంధించినటువంటి కటౌట్లు, భారీ కటౌట్ లోపల ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆల్రెడీ సప్తగిరి సర్కిల్లో ఏర్పాటు చేసినటువంటి భారీ కటౌట్ల సెలబ్రేషన్స్ వీడియో మన ఛానల్లో ఉంది. ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం త్రివేణి టాకీస్ మెయిన్ థియేటర్ అండి. సో ఆ థియేటర్ వద్ద మెగా ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్ వీడియోని ఇప్పుడు చూస్తున్నాము. సో త్రివేణి టాకీస్ లోపల మనకి భారీ కటౌట్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ దగ్గర ఇంకోసారి చూడండి. సో ప్రతి ఒక్క ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తున్నాను. మొత్తం game changer movie సంబంధించి అనంతపురంలోని మెగా ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు అండి ఇవి. సో ఇవన్నీ కూడా థియేటర్ బయట ఏర్పాటు చేసినట్టువి చూస్తున్నారు కదా. నైట్ అయినా కూడా మీకోసం, మా ఊరు వేరే ఊరు, అక్కడ నుంచి వచ్చి మీకోసం తీస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇటువైపు ఏర్పాటు చేసినవన్నీ చూపించాను. ఇప్పుడు ఇటువైపు ఏర్పాటు చేసినట్టు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, భారీ అంచనాలు ఉన్నాయి game changer movie పైన. సో రామ్ చరణ్ గారు సోలో హీరోగా చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి సినిమా ఈ game changer cinema. So Shankar గారికి కూడా కంబ్యాక్ రావాలంటే ఈ సినిమా హిట్ అనేది చాలా కంపల్సరీ. సో ఈ సినిమా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం మన ఛానల్ తరపు నుంచి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత పెద్ద కట్అవుట్ ఏర్పాటు చేశారు. సో రేపు సెలబ్రేషన్స్ కూడా ఉంటాయండి ఇక్కడ, కాబట్టి ఆ సెలబ్రేషన్స్ వీడియో కూడా మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సెలబ్రేషన్స్ వీడియో, అలాగే game changer movie release అయిన తర్వాత పబ్లిక్ టాక్ వీడియో కూడా మన ఛానల్లో తీసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అక్కడ ఒక ఫ్లెక్సీ ఉంది, సో అక్కడికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, నైట్ నేను రికార్డ్ చేస్తున్నాను ఈ వీడియో. ఊరు నుంచి రాగానే మొత్తం మీకు చూపించాలనే ఉద్దేశంతో థియేటర్ దగ్గరకు వచ్చి ఇక్కడ రికార్డ్ చేస్తున్నాను. దాదాపు అన్ని ఫ్లెక్సీలు వచ్చినట్లే అండి త్రివేణి థియేటర్ దగ్గర. ఒకవేళ వస్తే ఇంకా ఏమన్నా వస్తే రేపు మళ్ళీ రికార్డ్ చేసి పెడతాను. సో చూడండి. సో ఫ్రెండ్స్, ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం లోపల ఏ విధంగా ఏర్పాటు చేశారు. సో ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాను. ఇంకా కటౌట్ చాలా పెద్ద కటౌట్ ఉందండి, అది తర్వాత చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, ఇవి లోపల ఏర్పాటు చేసినటువంటి కటౌట్ వీడియోలు చూస్తున్నారు కదా. ఇవి లోపల ఏర్పాటు చేసినటువంటి కటౌట్ వీడియోలు game changer మూవీకి సంబంధించి. లోపల ఏర్పాటు చేసినటువంటి game changer మూవీకి సంబంధించినటువంటి కటౌట్లు. మనకి అనంతపురంలో త్రివేణి థియేటర్ అండి మెయిన్ థియేటర్. అలాగే గౌరీ థియేటర్, ఇంకా కొన్ని థియేటర్లో కూడా మనకి game changer movie run అవుతుంది. థియేటర్ దగ్గర ఉండే ఫ్లెక్సీలు కూడా తీసి మన ఛానల్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో కట్అవుట్ వీడియో లాస్ట్లో చూపించాలని ఇంతవరకు చూపించలేదండి. చాలా పెద్ద కట్అవుట్ ఉంది మనకి. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మీకు ఈ థియేటర్లో ఏర్పాటు చేసిన భారీ కట్అవుట్ని చూసేద్దాం. సో చూస్తున్నారు కదా, game changer.
భారీ కటౌట్ అండి. మనకి ఆల్రెడీ సప్తగిరి సర్కిల్లో భారీ కటౌట్ లాంచ్ సెలబ్రేషన్స్ వీడియో మన ఛానల్ తీసి పెట్టాను. ఇప్పుడు ఈ థియేటర్లో ఏర్పాటు చేసిన భారీ కటౌట్ని చూడండి, చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్ ఇంతే అండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి త్రివేణి టాకీస్ వద్ద ఏర్పాటు చేసినటువంటి కటౌట్ అండ్ ఫ్లెక్సీలు. సో ఫ్రెండ్స్ మొత్తం చూపించేస్తాను థియేటర్ బయట లోపల. ఈ వీడియో చివరి వరకు చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మంది రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM All in 1. Friends, ఇప్పుడు మనం గౌరీ థియేటర్ దగ్గరికి వెళ్తున్నాం. జనవరి 10వ తేదీ మనకి రామ్ చరణ్ గారి game changer movie రిలీజ్ అవుతుందండి. సో జనవరి 10వ తేదీ అర్లీ మార్నింగ్ 1 AM షోతో మనకి అనంతపురంలో కూడా రిలీజ్ అవుతుంది అంటున్నారు. సో గౌరీ థియేటర్ దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్ని మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనం గౌరీ థియేటర్ దగ్గరికి వెళ్తున్నాం. సో స్టార్టింగ్లోనే మనకి game changer సంబంధించినటువంటి కటౌట్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thanks friends, ఇంకా ముందుకు వెళ్ళి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు థియేటర్ బయట ఏర్పాటు చేసినటువంటి భారీ భారీ కటౌట్లని చూడండి. సో ఇప్పుడు నేను రికార్డ్ చేస్తుంది జనవరి 8వ తేదీ నైట్ అండి. ఇప్పుడు వరకు వచ్చినటువంటి మొత్తం కటౌట్లని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా ఏమన్నా వస్తే రివ్యూకి వచ్చినప్పుడు తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. రివ్యూ వీడియో చివరిలో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గౌరీ థియేటర్ బయట ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు. Hi hi. So friends చూస్తున్నారు కదా, రాకి రా సార్కి సార్ అని కటౌట్ ఏర్పాటు చేయడం జరిగింది మెగా ఫ్యాన్స్. అనంతపురంలోని ఏ థియేటర్లో game changer ఆడుతుందో ఆ థియేటర్ల దగ్గరికి వెళ్ళి రిలీజ్ అవ్వగానే పబ్లిక్ అండ్ ఫ్యాన్స్తో రివ్యూ తీసుకొని మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. సో ఆ వీడియోలో మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ముందుకు వెళ్ళి చూస్తాము ఇంకే ఫ్లెక్సీలు కటౌట్లు ఏర్పాటు చేశారు ఫ్యాన్స్. చూస్తున్నారు కదా, గౌరీ థియేటర్ బయట ఏర్పాటు చేసేటువంటి ఫ్లెక్సీలు అన్నింటినీ కూడా మీకు చూపించేశాను. లోపలికి వెళ్ళి చూద్దాం లోపల ఏ విధంగా ఏర్పాటు చేశారో మెగా ఫ్యాన్స్. లోపలికి వెళ్ళి చూద్దాం.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కటౌట్ ఉంది, చూస్తున్నారు కదా, మెగా ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన కటౌట్లు, గౌరీ థియేటర్ లోపల ఏర్పాటు చేసినటువంటివి. సో ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, భారీ కటౌట్ అండి ఇది. చూస్తున్నారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంది కటౌట్. చాలా పెద్ద కటౌట్ అండి ఇది. అనంతపురంలోని మెగా ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్. ప్రజెంట్ ఇవి ఉంది గౌరీ థియేటర్ దగ్గర ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన కటౌట్లు. ఇంకా ఏమన్నా వస్తే మన ఛానల్లో వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. So game changer movie release celebrations video, అలాగే మూవీ చూసి వచ్చిన తర్వాత పబ్లిక్ అండ్ ఫ్యాన్స్తో రివ్యూ తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అవన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము మీకు తీసుకొస్తూ ఉంటాను. Thanks for watching friends. Bye bye now.